సార్ చెప్పండి, మీ సామాజిక వర్గం, మీ పేరు?
నా పేరు చల్లా హనుమంతరావు.
ఓకే.
మా కులం వడ్డెర.
ఓకే, చెప్పండి, ఏమడిగారు బీసీ కమిషన్ని?
బీసీ కమిషన్ని మా కులాన్ని ఎస్టీలు కలపాలి, మాకు ఇప్పుడు బీసీఏ గ్రూపులో ఉంది కాబట్టి దానికి మాకు ఎక్కువ రిజర్వేషన్ కల్పించాలని మేము ఇచ్చినాం. మాకు కొన్ని ఇప్పుడు మన మైనింగ్ క్వారీలు ఇవన్నీ వడ్డెర్లకే కేటాయించాలి. ఎందుకంటే మొదటి నుంచి మేము కష్టపడి గ్రానే రాళ్ళు రప్పలు కాలువలు బిల్డింగ్లు ఇవన్నీ కట్టింది, వెనకట కోటలు కూడా కట్టింది మేమే. ఎర్రకోట ఇటువంటి మొత్తం చార్మినారు, నాగార్జున సాగరు, ఈ డ్యాములు అన్నీ కట్టింది వడ్డెర్లే. ఆ రోజుల్లో మిషన్లు లేవు, ఏం లేవు వెనకట. మాది డినోటిఫైడ్ ట్రైబ్స్ అండి. మాది ఇంతకుముందు డిఎన్టీ అన్నది వడ్డెర, లంబాడి, ఎరకల, కోయ అని ఉండే. 1976లో ఇందిరాగాంధీ గారు కమిషన్ వేశారు. కమిషన్ వేస్తే ఆ మూడు కులాలని ఎస్టీలు కలిపి మమ్మల్ని బీసీఏలు వేశారు వడ్డెర్లని. మేము మా ఆడవాళ్ళు ఒక మన జాకెట్లు లేకుండా ఈపుకి పిల్లల్ని ఈపును కట్టుకొని కంకర ఇవన్నీ కొట్టేది, బంజారాహిల్స్ ఇవన్నీ మొత్తం ప్రతి గ్రామంలో కూడా మేము వలసపోయేది. మా వడ్డెర్లు బండ్లు, చిన్న బండ్లు కట్టుకొని ఎక్కడ పని ఉంటే అక్కడికి పోయేది. ఆ ఊళ్ళో కొన్ని రోజులు ఉండి ఆ పని చేసుకొని మళ్ళీ ఇంకొక ఊరు పోయేది.
అంటే బండి అడ్రోళ్ళు మట్టి అడ్రోళ్ళు ఒకటేనా, రెండు వేరు వేరా?
ఇట్లా బండి వడ్డెర మట్టి వడ్డెర ఒకటేనండి, ఒకటే.
అంటే బతుకు తెరువు కోసం వాళ్ళు ఆ పని చేసేవాళ్ళు, ఈ పని చేసేవాళ్ళు, ఏది దొరుకుతుంది?
అంటే బతుకు తెరువు కోసం వాళ్ళు పోయారు. మట్టి వడ్డెర అంటే గ్రామాల్లో ఉండేది స్థిరంగా, వాళ్ళేం బండ్లు కట్టుకొని అటు ఇటు పోయేది. బండి వడ్డెర మట్టి వడ్డెర అని రెండు ఒకటే కులం కానీ రెండు వర్గాలు వాళ్ళు అట్లా పోయారు.
ఉపాధి కోసం వాళ్ళు అటు ఎటు అవకాశం ఉన్న వాళ్ళు అటు పోయేవాళ్ళు బతుకు తెరువు కోసం.
అట్లా బతుకు తెరువు కోసం వాళ్ళు పోయారు. ఇప్పుడు వీళ్ళు కూడా మట్టి వడ్డెర్లు కూడా వలసపోతూనే ఉన్నారు, పనులు ఇక్కడ లేక. యంత్రాలు వచ్చిన కాంచి వడ్డెర్లకి ఏ పనులు లేవు. మా సొసైటీలు ఉన్నాయి, సొసైటీలకు ఏది లేవు.
మిషన్లు వచ్చి వడ్డెర సామాజిక వర్గం కడుపులు కొట్టిందా?
మా వడ్డెర్ల కడుపు కొట్టినారు ఈ మిషన్లు వచ్చిన కాంచి.
మీరు పాలకులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పాలకులు ఏం చేస్తున్నారు?
మాకు వాళ్ళు మా వడ్డెర్లని అసలు ఏ సర్పంచ్ కాదు, ఎంపీటీసీ కాదు, జెడ్పీటీసీ కాదు, జిల్లా పరిషత్ చైర్మన్ కాదు, ఎమ్మెల్సీ కాదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీలు కాదు, దేంట్లో కూడా మాకు అసలు స్థానం లేదు. మా కులానికి ఇయ్యలే. గత ప్రభుత్వం ఒక రాజశేఖర రెడ్డి గారు ఒకళ్ళే మా వడ్డెర్లను కొంచెం గుర్తించారు, వడ్డెర ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టారు. దాన్ని ఇప్పుడు అది నడవకుండా కేసీఆర్ వచ్చిన కాంచి తీసి పక్కన పడేసారు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మా వడ్డెర ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంది కాబట్టి దాన్ని కంటిన్యూ చేసి వడ్డెర్లకి బీసీలు వడ్డెర్లకి లోన్లు ఇటువంటి ఇచ్చి అప్పుడు గతంలో ఇచ్చారు.
వడ్డెర కార్పొరేషన్ ఏమైనా అడుగుతున్నారా?
రాజశేఖర్ వడ్డెర కార్పొరేషన్
కార్పొరేషన్ కమిటీ చేసి డబ్బులు ఇవ్వాలి, కమిటీ యాంగిలోనే కాదు, మళ్ళీ
కమిటీ వేసి డబ్బులు ఫండ్ సంవత్సరానికి ఒక 200 కోట్లు వేస్తే ఈ లోనుగా తీసుకొని మళ్ళీ కట్టుకో అంటే వడ్డీ లేకుండా
ఫండ్ ఇచ్చి లోన్లు ఇవ్వాలి, స్వయం ఉపాధి లోన్లు. 200 కోట్లు సరిపోతాయా? జేసీబీలు పొక్లేన్లు కొనుక్కోవాలి కదా మీరు, ఒక 1000 కోట్లు అడగండి.
ఇవన్నీ కొనాలంటే 1000 కోట్లు కావాలి. పొక్లింగ్లు ఇవన్నీ తీసుకోవాలంటే ఇవాళ యంత్రాలు వచ్చినాయి కాబట్టి
ఇప్పుడు వడ్డెర సామాజిక వర్గం వాళ్ళు ఇప్పుడున్న ట్రెండ్లో జేసీబీలు పొక్లేన్లు కొనాలా?
జేసీబీలు పొక్లింగ్లు రావు.
అదే 500కి 20 రూపాయలకి వస్తుందా? నువ్వు 200 కోట్లు ఇస్తే అడిగితే ఎట్ట సరిపోద్ది?
తర్వాత ఇప్పుడు పెద్ద లారీ లారీ ఈ కంకర మిషన్ వచ్చింది.
కంకర మిషన్లు కావాలా? ఆ ప్రాజెక్ట్ ఎంత?
కంకర అవి చాలా కోట్ల కోట్ల మీదనే ఉంది.
అందుకోసం మీరు ఒక 1000 కోట్లు పైన అడగాల. రైట్, చెప్పండి.
1000 కోట్లు ఇవ్వాలండి. మా వడ్డెర్లు అసలు ఇప్పుడు వడ్డెర్లు కార్మికులుగా ఉన్నారు కదండి, వీళ్ళకి ప్రత్యేకంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా కేటాయించాలి ఈ ప్రభుత్వం. ఒక రేవంత్ రెడ్డి గారు వచ్చి వడ్డెర్లను గుర్తించారు. రాజశేఖర రెడ్డి గారు గతంలో ఎట్లా గుర్తించారు? ఒక మీటింగ్లో వడ్డెర అని మహబూబ్ నగర్ జిల్లాలో వడ్డెర్ని ఫస్ట్ అని పేరు ఆయన నోటి నుంచే విన్నాం.
అన్నారు ఓకే, కానీ ఒక అన్నం పెడుతున్నారా?
రావాలి అన్నారు, గుర్తించారు.
ముద్ద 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 అన్నం పెట్టాలా? ముద్ద అన్నం పెట్టాలి కదా,
మా కులాన్ని ఏ క్యాస్ట్ కూడా ఏ మీటింగ్లో గుర్తించలే.
దానికి సంతోషపడుతున్నారు. ఓ ముద్ద కూడా పెట్టాలి కదా మరి.
ఇది కొద్దిగా ఇప్పుడు మాకు కల్పించాల ఆర్థిక సహాయంగా వాళ్ళు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా మాకు కాకపోతే ఇది గండు స్థితిలో ఉంది ప్రభుత్వం ఉన్నా కానీ మా కులాన్ని ఆదుకోవాలి.
ఓకే, డిమాండ్స్ అన్నీ అయిపోయినట్టేనా? రాసిన అన్ని డిమాండ్స్ అయిపోయినట్టేనా?
ఓకే, డిమాండ్స్.
ఓకే, రైట్ రైట్, అన్నీ కవర్ అయినాయి. టీ అండ్ చదువుతారు. Okay, right right.
తీసుకురాలేదు.